ఉదయం అవ్వగానే హడావిడి మొదలవుతుంది. రోజు టిఫిన్లోకి చట్నీ చేయాలంటే అవ్వదు. ఏదో ఒక నిల్వ పచ్చడి ఇంట్లో ఉందనుకోండి, సమయానికి కర్రీ లేకపోయినా ఉదయాన్నే టిఫిన్లోకి చట్నీ లేకపోయినా హెల్ప్ అవుతుంది. ఈరోజు మన ఛానల్లో kothimeera టమాట నిల్వ పచ్చడిని రెడీ చేసుకుందాం. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక kothimeera కట్టని పావు కిలో టమోటాలను తీసుకోండి. తీసుకున్న kothimeeraకి కాడలను కట్ చేసుకుని సెపరేట్ చేసుకోండి. kothimeeraలో ఏవైనా గడ్డి ఉంటే సెపరేట్ చేసుకుని క్లీన్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు దీన్ని గిన్నెలో వాటర్ వేసుకుని 3 టైమ్స్ క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న kothimeeraను వాటర్ అంతా ఆరిన తర్వాత ఒక క్లాత్ మీద వేసుకోండి. దీన్ని ఎండలో పెట్టుకోకుండా ప్యాన్ కింద నీళ్ళలో ఆరనివ్వండి. kothimeera ఆరేలోపు ఒక స్పూన్ ఆవాల్ని, ఒక స్పూన్ మెంతుల్ని, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని తీసుకుని వేయించుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. టమాటాలను క్లీన్ చేసుకుని ఒక క్లాత్తో తడి లేకుండా తుడుచుకోండి. నిలవ పచ్చళ్ళకి కొద్దిగా తడి తగిలినా తొందరగా బూజు పడుతుందండి. టమోటాలను మీడియం సైజ్ పీసెస్గా ఉండేటట్టు కట్ చేసుకుని తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ పల్లి ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేటైన తర్వాత తడి ఆరిపోయిన kothimeeraని తీసుకుని వేయించుకోండి. kothimeera పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా తడి కూడా ఉండకూడదు. kothimeera చాలా తొందరగా ఫ్రై అవుతుందండి. 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే కడాయిలో కట్ చేసుకున్న టమోటా ముక్కలను కూడా వేసుకోండి. ఇందులో ఆయిల్ వేయవలసిన అవసరం ఉండదండి. టమాటాలు మగ్గే కొద్దీ మనకు వాటర్ వస్తుంది. టమాటాలు ఇలా మగ్గుతున్నప్పుడే నిమ్మ సైజ్ అంత చింతపండుని కూడా వేసుకుని మగ్గించుకోండి. టమాటాలను పూర్తిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కలుపుతూ మగ్గించుకోండి. ఈ టమాటాలు మగ్గేటప్పుడే ఇందులో పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని కలుపుకోండి. వీడియోలో చూపించిన విధంగా టమాటాలు ఇలా మగ్గిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక మిక్సీ జార్ని తీసుకుని మనం వేయించుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్రని వేసి మెత్తగా పొడి చేసుకోండి. ఇలా పొడి చేసుకున్న ఇందులో మనం నూనెలో మగ్గించుకున్న kothimeeraని, టమోటాలను కూడా వేసుకోండి.
పొట్టు తీసిన 6-7 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోండి. ఇందులో కారాన్ని చిన్న కప్పులో 3 వంతుల వరకు వేసుకోండి. అందులో సగానికి సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోండి. పచ్చడిని మిక్సీ పట్టేటప్పుడు అసలు వాటర్ వేయకూడదండి. వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. కారం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో దాంతోనే కప్పు పావు వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులను వేసుకోండి. పోపు దినుసులు వేగుతున్నప్పుడే దంచుకున్న ఒక 6-7 వెల్లుల్లి రెమ్మల్ని, కట్ చేసుకున్న ఎండుమిర్చిని, కరివేపాకును కూడా వేసుకుని పోపును బాగా వేగనివ్వండి. పోపు బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసి బాగా కలుపుకోండి. పచ్చడి ఆయిల్లో కలిసిపోయేటట్టు 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఈ పచ్చడి నెల రోజుల వరకు పాడవకుండా ఉంటుందండి. ఇంకా నిల్వ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే kothimeera టమాట నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. టిఫిన్లోకైనా రైస్లోకైనా పర్ఫెక్ట్గా సూట్ అయిపోయి ఈ కమ్మనైన పచ్చడిని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.